మళ్ళీ కొంచెం బ్రేక్ చేసుకో, ఆ విధంగా అనమాట. ఎక్సలేటర్ ఓకే, అది ఈ విధంగా అనేది డబల్ రోడ్లో, అది ఊరు బయట నీకు లెఫ్ట్ మార్జిన్. అందరికీ హాయ్ ఫ్రెండ్స్, మన దగ్గరికి డ్రైవింగ్ క్లాస్కి అంటే మనోడు అంటే పాలిటెక్నికల్ చేస్తున్నాడు. అంటే సెలవుల్లో కార్ డ్రైవింగ్ నేర్చుకోవాలని మన దగ్గరకు వచ్చాడు అమ్మ నేర్చుకోవడానికి. మనోడిని పరిచయం చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఇస్రాయల్. నేను డిప్లొమా సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
కొంచెం గట్టిగా మాట్లాడు.
నేను డిప్లొమా సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నా ఏజ్ వచ్చి 19. ఎందుకు ఖాళీగా ఉండడం, సమ్మర్ హాలిడేస్లో డ్రైవింగ్కి వచ్చాను.
Okay, thank you so much. Okay, మధ్యలో B C ABC అనమాట. రైట్ లెగ్ వచ్చి మనకి కాళ్ళ దగ్గర ఎక్సలేటర్కి బ్రేక్ మీద ఉండాలి. లెఫ్ట్ లెగ్ వచ్చి మనకి క్లచ్ మీద ఉండాలి.
క్లచ్ మీద పెట్టాను.
ఓకేనా? క్లచ్ డౌన్ చేయి. అలాగా ఫుల్ క్లచ్ మార్చేటప్పుడు, గేర్ మార్చేటప్పుడు క్లచ్ అలా దిగిపోవాలి. మళ్ళీ కొంచెం రిలీజ్ చేయి, స్లోగా రిలీజ్ చేయాలి. అంటే దిగటానికి మట్టికి స్పీడ్ దిగాలి, లేచేటప్పుడు చాలా నిదానంగా వెళ్ళగాలి. పాదం అనేది రైట్ లెగ్ బ్రేక్ స్ట్రైట్ ఉండాలి. కుడికాలు బ్రేక్ స్ట్రైట్గా ఉండాలి. అలా బ్రేక్ కొట్టాలి. క్రాస్గా యాక్సిడెంట్ మీదకి వెళ్ళాలి, అది అలా వెళ్ళాలి. మళ్ళీ బ్రేక్ మీద రా, ఆ విధంగా రన్నింగ్లో చేయాలి. మళ్ళీ యాక్సిడెంట్ మీదకి వెళ్ళు. అది ఏబిసి క్లచ్ ఆపరేటింగ్, మనం బ్రేక్ ఆపరేటింగ్, క్లచ్ ఆపరేటింగ్ తెలుసుకున్నాం కదా. ఇప్పుడు గేర్ రాడ్ ఆపరేటింగ్ చేద్దాం. ఇప్పుడు ఈ గీతలో ఉంది కదా, ప్లే అవుతుంది కదా, ఇది న్యూట్రల్లో ఉంది. ఓకే, గేర్ రాడ్ పట్టుకో చెప్తాను. పట్టుకున్నావా? ఎలా అని క్లచ్ తొక్కేస్తే చెప్తాను. క్లచ్ తొక్కేసావు కదా, ఇది కనపడాలి. అలా పట్టుకొని కనపడుతుంది కదా. ఇది ఫస్ట్ గేర్. ఓకే, మళ్ళీ ఇది సెకండ్ గేర్, మళ్ళీ ఇది న్యూట్రల్లో, మళ్ళీ థర్డ్ గేర్, మళ్ళీ ఇది ఫోర్త్ గేర్ అనమాట. రివర్స్ చేయాలంటే ఆర్ ఈ చివరికి వచ్చేసి కిందకి వేస్తే రివర్స్ అనమాట. ఈ న్యూట్రల్లో ఉన్నాం కదా, న్యూట్రల్లో ఉంచి మన తాళం, నీకు సీట్ అడ్జస్ట్మెంట్ అయినా కాళ్ళు అందుతున్నాయి కదా, తాళం అక్కడ ఉంటుంది, ఇక్కడ తాళం ఉంటుంది కదా.
నోట్లు.
ఓకే, ఒక స్టెప్ ఆన్ చేయి, అది ఇండికేషన్ అనమాట. ఒకటి స్టెప్ ఆన్ అయింది, రెండో స్టెప్ ఆన్ చేయి, స్టార్టింగ్ ఒకటి. ఓకే అయింది, స్టార్ట్ చేసావు కదా. క్లచ్ నొక్కే, క్లచ్ నొక్కేసావా? క్లచ్ నొక్కేసేసి ఓకే, గేర్ రాడ్ అనేది లెఫ్ట్ కను, లెఫ్ట్ బాగా మొదటి రోజు కదా కూడా, స్లోగా నొక్కి నొక్కి ఎదరికి పడింది. నువ్వేం చేయాలంటే చేయి తీసి, ఇంకా ఏం చేయాలంటే నువ్వు
స్లో క్లచ్.
నిదానంగా స్లోగా ఏళ్ళే లేగాలి, క్లచ్ లేపుతూ ఉండాలి. నిదానంగా స్లోగా లేపు, నిదానంగా స్లోగా లేపు, స్లోగా లేపితే కొద్ది లైట్ ఎక్సైటర్. ఓకే, మొదటి రోజు ఓకే అంతే, అది ఓకే, వెరీ గుడ్. అది అలా బైటింగ్ పాయింట్ వచ్చిన తర్వాత మనం ముందుకు వెళ్ళాలన్నమాట. ఓకే, అలా వెళ్ళాలి. మళ్ళీ కొంచెం బ్రేక్ టచ్ చేసుకో, అది బ్రేక్ అనమాట. ఓకే, మళ్ళీ ఎక్సైటర్, మళ్ళీ బ్రేక్. ఓకే, అలాగా ఈ విధంగా వెళ్ళొచ్చు. ఓకేనా? ఓకే, మళ్ళీ బ్రేక్ టచ్ చేసుకో. ఓకే, ఈ విధంగా మొదటి రోజు కదా. మనం మొదటి రోజు ఏంటంటే నీకు ఫస్ట్ సెకండే, థర్డ్ లేదు. ఓకే, మళ్ళీ కొద్ది స్పీడ్ పెరిగింది కదా, క్లచ్ ఫుల్గా డౌన్ చేసి కిందకు నొక్కేసాను క్లచ్ లెఫ్ట్ కాలు. ఇది సెకండ్ గేర్. ఓకే, స్లోగా లేపు. మళ్ళీ కొంచెం బ్రేక్ టచ్ చేసుకో. ఓకే, అది బ్రేక్. ఓకే, వెళ్ళొచ్చు. ఓకే, కంగారు పడుకోకు, మళ్ళీ స్లోగా. ఓకే, వెళ్ళు. మళ్ళీ బ్రేక్ మీకు రా. అది ఈ విధంగా చేయొచ్చు. ఓకే, మళ్ళీ ఎక్స్ట్రా మీకు వెళ్ళు.
రైట్, మళ్ళీ బ్రేక్ రా. ఓకే, రైట్, ఆ విధంగా అనేది వెళ్ళొచ్చు అన్నమాట. డబల్ రోడ్ ఉంది కదా, ఇప్పుడు డబల్ రోడ్డు వెళ్తున్నాం మనం, సెంటర్ కనపడుతుంది కదా, ఆ డబల్ రోడ్డుకి లెఫ్ట్గా ఉండాలి, రైట్ వెళ్ళకూడదు. లెఫ్ట్ మార్జిన్ ఎంత ఉంటే అంత మనం లెఫ్టే ఉండాలి, రైట్కి అసలు వెళ్ళకూడదు. కొంచెం బ్రేక్ టచ్ చేసుకో. ఓకే, అలా ఆ విధంగా వెళ్ళొచ్చు, లెఫ్ట్కే ఉండు. ఇది మార్జిన్ అన్నమాట. ఓకే, మార్జిన్. ఓకే, మళ్ళీ బ్రేక్ టచ్ చేసి ఈ విధంగా చేయొచ్చు. మళ్ళీ వెళ్ళొచ్చు కొంచెం. ఓకే, రైట్ వెళ్ళొచ్చు. ఓకే, మళ్ళీ బ్రేక్ టచ్ చేసుకో. ఓకే, రైట్, మళ్ళీ మళ్ళీ వెళ్ళొచ్చు. ఓకే, మళ్ళీ వెళ్ళు. మళ్ళీ కొంచెం బ్రేక్ టచ్ చేసుకో. ఆ విధంగా అనమాట. ఎక్సలేటర్. ఓకే, అది ఈ విధంగా అనేది డబల్ రోడ్లో, అది ఊరు బయట నీకు లెఫ్ట్ మార్జిన్.